Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ రంగి కమల గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం, మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్కారం అమ్మ.
అమ్మ, ఆషాఢ మాసం వచ్చింది అంటే మనకు ఒకటి కాదు రెండు కాదు ఇలా చాలా రకాల ప్రత్యేకమైన విశేషాలన్నీ కూడా కనిపిస్తాయి. అలా చూసుకుంటే బోనాలు ఒకటి, మనకు వారాహి అమ్మవారి నవరాత్రులు ఒకటి, తర్వాత చాతుర్మాస దీక్షలు కూడా ప్రారంభమవుతాయి దీని తర్వాతే.
అవును అవును అవును
ఇలాంటివన్నీ కూడా మనకు ఇంకా తొలి ఏకాదశి దీని తర్వాత అన్ని పండుగలు స్టార్ట్ అవుతూ ఉంటాయి.
అవును అవును
ముఖ్యంగా ఆషాఢ మాసంలోనే జరిగే ఒక ప్రత్యేకమైన క్రతువు ఏంటి అంటే, కొత్తగా పెళ్ళైన నూతన వధూవరులు ఎవరైనా అంటే సంవత్సరం లోపు ఉన్న వాళ్ళు ఉంటే అప్పుడు ఆషాఢ మాసం కనుక ఉంటే ఖచ్చితంగా ఆ కోడల్ని వాళ్ళ పుట్టింటికి పంపించడం అనేది తరతరాలుగా ఇది చూస్తూ ఉన్నాం.
అవును.
నిజంగా ఇది అంటే ఉందా మన ధర్మంలో, లేదు అని అంటే అది ప్రాంతీయ ఆచారంలా ఉందా? అసలు ఎందుకు ఈ విధానాన్ని అనుసరిస్తున్నారమ్మా?
అది పూర్వకాలం మా చిన్న పిల్లలకు పెళ్లి చేసేవాళ్ళు. తర్వాత పెళ్ళిళ్ళు ఎక్కువ వైశాఖ మాసం, చైత్ర మాసం నుండి మొదలవుతాయి. మాఘ మాసంలో పెళ్ళిళ్ళు ఎక్కువ అవుతాయి.
అవును,
మీరు అన్నట్టు ఒక నాలుగైదు నెలలే వాళ్ళకి పిల్లలకు కొత్త ప్రదేశానికి వెళ్ళారు, అత్తవారింటికి వెళ్ళారు, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి రావాలని అనిపిస్తుంది వాళ్ళకు.
ఉంటుంది.
పిల్లల్ని మనం హాస్టల్లో వేస్తేనే హోమ్ సిక్ అని చెప్పి పట్టుకొస్తాం, కొన్ని రోజులకు వాళ్ళు ఉండలేకపోతారని.
అవును.
అట్లాంటి చిన్న చిన్న పిల్లలకు చేశారు ఒకటి. తర్వాత ఆషాఢ పట్టి అని చెప్పేసి ఆషాఢ మాసంలో వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మాయిని తీసుకొని వచ్చేస్తారు తల్లి వాళ్ళు. తర్వాత శ్రావణ పట్టి అని అత్తగారు పెట్టి శ్రావణ మాసం వ్రతాలకు మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకుపోతుంది. ఈ శ్రావణ పట్టి, ఆషాఢ పట్టి అన్నది ముఖ్యంగా తెలంగాణలోనైతే చాలా పెద్ద పండగ అన్నమాట అది.
ఆహాహా! ఉంటుంది. అవును.
తర్వాత ఇది వ్యవసాయకమైనటువంటి దేశం కాబట్టి ఈ ప్రాంతంలో వర్షాలు పడగానే మామగారు, కొడుకులు వాళ్ళు ఉన్నవాళ్ళు అక్కడ పొలం దున్నడానికి, దుక్కి దున్నడానికి, విత్తనాలు వేయడానికి పనులకు వెళుతుంటారు. వీడి కొత్త భార్య అని దీన్ని పెట్టుకొని కూర్చున్నాడు అనుకోండి, ఇక్కడ పనులన్నీ కుంటుపడిపోతాయి.
<chuckles> అవును.
అందుకని చెప్పేసి నేను అనుకుంటా అట్లా కూడా ఆచారం వచ్చి ఉంటుందేమో అందుకని అందుకని అమ్మాయిని తీసుకుపోతా అంటే అది సంతోషంగా నేను పోతా మా అమ్మ వాళ్ళ ఇంటికి అంటుంది.
చిన్న స్వార్థం కూడా ఉంది ఇక్కడైతే. <chuckles> అంటది. అవును.
ఈ పిల్లవాడికి వియోగం ఉంటుంది. దాన్ని మనకు మేఘ సందేశం అని కాళిదాసు రాశాడు.
హ్మ్.
ఆ అశ్వీజ మాసే మొట్టమొదలు ఆ నక్షత్రం రోజు వాడికి వెచ్చగా భార్యతో పడుకోవాలని ఉంటుంది. కానీ అప్పుడు లేకుండా భార్య వెళ్ళిపోతుంది అత్తవారింటికి.
వెళ్ళిపోతుంది.
అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో ఏంటంటే తను అత్తవారింట్లో ఎట్లా ఉంటున్నది, తనతోటి వాళ్ళందరూ కూడా పెళ్ళైన వాళ్ళందరూ వస్తారు స్నేహితురాళ్ళు ఆ ఊరికి.
హ్మ్. అవును.
వచ్చేసరికి వాళ్ళకు అత్తగారు కొనిచ్చినవి, భర్త కొనిచ్చిన గాజులు కానివ్వండి, తీసుకెళ్ళిన మార్కెట్ కానివ్వండి, అక్కడ భర్త చేస్తున్న పనులు, వీళ్ళవి, వాళ్ళ అత్తవారి ఇల్లు ఎలా ఉంది, ఉమ్మడి కుటుంబాలు ఎలా ఉన్నాయి, ఇదంతా మాట్లాడుకోవడానికి స్నేహితులతో మాట్లాడుకుంటే కొంచెం గుండె బరువు తగ్గినట్టు అనిపిస్తుంది.
ముచ్చట్లు. <chuckles>
ఏదో బాధలో నేను ఒక్కరితోనే ఇక్కడికి వచ్చాను, మా అమ్మ వాళ్ళని వదిలేసాను కాకుండా తను కూడా వెళ్ళాను అని చెప్పేసి అనుకుంటుంది.
హ్మ్.
అందుకని చెప్పేసి ఆషాఢ మాసం మొత్తం ఈ బోనాలు కూడా వస్తాయి కాబట్టి ఆ గాజులు కొనుక్కోవడం, అక్కడ మళ్ళీ తల్లి వాళ్ళ ఇంటికి వచ్చేస్తే సంప్రదాయం పోయింది అని మనం అనుకుంటాం. కానీ సంప్రదాయం కొత్త బట్టలు కొనిస్తారు తల్లిదండ్రులు. ఆ కొత్త బట్టలు కొనుక్కోవడం, ఆషాఢ మాసం ఆడపిల్ల వచ్చిందని చెప్పేసి అన్నదమ్ములు కొనిస్తారు, అవన్నీ కొనుక్కోవడం.
అవును.
తర్వాత ఇన్ని రకాల గాజులు, ఇన్ని రకాల బొట్లు, ఇన్ని రకాల ముగ్గులు మా చిన్నప్పుడు లేవు.
హ్మ్.
కానీ ఇప్పుడు సంప్రదాయం పోతున్నది పోతున్నది అంటారు, నాకు ఎక్కువ అవుతున్నట్టే అనిపిస్తుంటుంది, పోలేదు ఎక్కడ కూడా.
అంతే అంటారమ్మా? హ్మ్.
గాజుల వాళ్ళు బండ్లు వేసుకొని ఆ స్లమ్లలో అంతా తిరుగుతుంటాడు.
హ్మ్.
వాళ్ళు ఎన్నో రకాల గాజులు కొనుక్కుంటారు. నాలుగు రోజులు బోనాలు ఉన్నాయి, నాలుగు వారాలంటే నాలుగు వారాలకు నాలుగు చీరలకు నాలుగు రంగులు బొట్లు, నాలుగు రంగుల గాజులు అన్నీ కొనుక్కుంటుంటారు.
<laughs>
తర్వాత స్నేహితురాళ్ళకు కూడా చూపిస్తుంటారు ఇలా పెట్టుకు.
హ్మ్.
మళ్ళీ ఎందుకంటే అత్తవారింటికి వెళ్ళి కూడా మా అన్న కొనిచ్చాడు, మా అమ్మ కొనిచ్చాడు అలా చెప్పుకోవాలి.
చెప్పుకుంటారు.
అదే ఆ చిన్నతనంలో ఆ మనస్తత్వంలో బాగా ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగ ధర్మం వలన మరి అత్త కోడలు ఒకే కడప దాటకూడదు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
అందుకని చెప్పేసి వాళ్ళు వేరే ఉద్యోగరీత్యా వెళ్ళిపోతున్నారు కాబట్టి భార్యాభర్తలు వేరేనే ఉంటున్నారు. వీళ్ళు ఈ వియోగం అనేటువంటిది ఏం పెద్దగా మనకు కనిపించదు, ఉద్యోగాలు చేసుకుంటుంటారు కాబట్టి.
అవును.
కానీ ఇద్దరు అత్త కోడళ్ళు ఒకే కడప తొక్కకూడదు అనేటువంటిది ఆ సాంప్రదాయం అట్లా వచ్చింది మనకు, వ్యవసాయంతో వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజుల్లో కూడా ఉద్యోగం చేయనటువంటి అమ్మాయిలు మామూలుగా ఉంటే కూడా తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు.
హ్మ్.
ఆషాఢ మాసం అసలు ఇన్ఫెక్షన్ అమ్మా, భార్యాభర్తలు కలిశారు సంభోగం అయిందంటే ఇన్ఫెక్షన్ తొందరగా వస్తుంది. ఈ కాలం వర్షాకాలం ఈ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి కూడా ఒక ఇదేమో అనుకుంటాను, కారణం అనుకుంటాను నేను.
ఈ సి ఈ మాసంలో. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కువసార్లు వాళ్ళు సంభోగ క్రియ ఇది చేయడం, కొత్త పెళ్లి కూతురు కొత్త భర్త అందరూ వీళ్ళందరూ ఇలా ఉండేసరికి ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండాలి అని చెప్పేసి అంటే కూడా కొంచెం ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట.
ఆ! ఓకే.
అది
ఓకే. అమ్మ ఇప్పుడు ఇది సేమ్ టైమ్ ఆహ్, కోడలు మాత్రమే అత్తవారింటికి ఆహ్, పుట్టింటికి వెళ్ళటమా? కొన్నిసార్లు అంటూ ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాల్లో. అల్లుడు గూడా అంటే అత్త, అల్లుడు గూడా మొహం చూసుకోకూడదు ఈ ఆషాఢం అంతా మాసం అంతా గూడా అని చెప్పి
అవును అవును. ఇంకా మరి కోడలు లేనప్పుడు కనీసం ఆ కూతురు ఆ అమ్మాయి దగ్గరికి పిల్లవాడన్న వెళుతుంటాడు, వాడు వయసులో ఉన్న పిల్లవాడు కూడా తప్పదు, వాళ్ళు వెళుతుంటారు.
వెళ్ళాల్సొస్తుంది. ఆ! అవును. హ్మ్.
అందుకని చెప్పేసి అత్త అల్లుడు కూడా ఆ ఇంట్లోకి రాకూడదు, వాళ్ళు పెట్టుకునేదే నియమం దానికోసం. అందుకని చెప్పేసి వాళ్ళని విడదీసినటువంటి విధంగా ఒకచోట ఉండకూడదు అన్నమాట.
మొత్తానికి ఎట్లైనా వీళ్ళిద్దరు ఒక దగ్గర ఉండనీయకూడదు. ఆ!
అది ఆషాఢ మాసే ప్రథమ దివసే యక్షునితో లెటర్ రాసి పంపిస్తాడు మనకు కాళిదాసు.
ఓకే. ఓకే.
మేఘ సందేశంలో సందేశం పంపిస్తాడు, ఈ విరహాన్ని నేను భరించలేస్తలేను, నా భార్య నెల రోజులు గడవాలంటే వాడికి ఎంతో అనిపిస్తుంటుంది అప్పుడు.
<giggles>
అందుకని అది చాలా అద్భుతమైనటువంటి కావ్యం కాళిదాసు రాసినటువంటిది.
హ్మ్.
దాంట్లో అది
చెప్పండమ్మా పూర్తిగా.
అది ఆషాఢ మాసే ప్రథమ దివసే నేను ఇక్కడ విరహాన్ని బాగా అనుభవిస్తున్నా, ఓ మేఘుడా నువ్వు పోతున్నావు వర్షాల కోసమని మేఘాలు తిరుగుతుంటాయి అటు ఇటు, అందుకని మేఘ సందేశం దాని పేరే.
హ్మ్. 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 ఓకే.
మేఘాలతో సందేశం పంపిస్తాడు, లెటర్ రాసి ఒక యక్షుడు లేఖ రాసి నా ప్రియురాలకి ఇమ్మని చెప్పేసి ఇచ్చి పంపించినటువంటిది.
ఆ!
కాళిదాసు చక్కగా ఒక కావ్యంలాగా రాశాడు దాన్ని, దాన్ని మేఘ సందేశం అని చెప్పేసి అంటారు ఆ కావ్యాన్ని.
హ్మ్. ఓకే.
అది మే అంటే ఆషాఢ మాసంలో అతని యొక్క విరహం ఎలా ఉంటుందో కొత్త పెళ్లి కొడుకుది అదంతా కూడా దాంట్లో రాసి పంపిస్తాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అమ్మాయి రాయలేదు కదా ఆ రోజుల్లో, ధైర్యం చేసి రాయలేదు, కానీ అబ్బాయి రాసి పంపిస్తాడు.
రాయలేదు. అవును. అవును. హ్మ్. అమ్మ మరి ఇప్పుడు మొత్తానికి ఈ విధానం అంతా పెట్టింది ఒక రకంగా వ్యవసాయ పనులకు వీళ్ళిద్దరి అంటే ఆహ్, ఉంటే ఆటంకం రాకుండా ఉండటము, లేదు వీళ్ళిద్దరూ కలిసి ఒక దగ్గర ఉండటం వల్ల గూడా అది కరెక్ట్ పద్ధతి కాదు అనే ఒక విధానం వల్ల ఎవరింట్లో వాళ్ళు ఉండాలని చెప్పి ఇలా అత్త అల్లుడు చూసుకోకూడదు, లేకపోతే అత్త కోడలు చూసుకోకూడదు అనే విధానం పెట్టిర్రు.
అది ఆటంకాలే ఉండాలి కాదు అని చెప్పి. అవును అంతే, అవును అంతే,
మరిప్పుడు ఎలాగో వీళ్ళిద్దరు ఒక్కకాడ ఉండకూడదు కాన్సెప్ట్.
అవును.
అత్త వీళ్ళు సెపరేట్‌గా ఉద్యోగరీత్యా ఉండాల్సి నో వస్తే వేరే ప్రాంతంలో కలిసే ఉంటున్నారు కదమ్మా మరి.
భార్యాభర్త అక్కడ కలిసి ఉండొచ్చు.
అప్పుడు తప్పు లేదా మరి?
ఇప్పుడు ఈరోజు దేశకాల పరిస్థితులను బట్టి మనం పద్ధతులు కూడా మార్చుకోవాలమ్మా. ఆ కాలం పెట్టినటువంటివి.
హ్మ్.
ఇప్పుడు ఉద్యోగానికి నెల రోజులు సెలవు పెడతా అంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి?
<giggles> అంతే.
ఏదో వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే పర్వాలేదు, కానీ రోజు ఉద్యోగానికి వెళ్ళనంటే ఎవరు ఒప్పుకోరు.
అవును. ఒప్పుకోరు.
అందుకని చెప్పేసి ఈ కాలంలో దేశకాల పరిస్థితులను బట్టి మన నియమాలు కూడా మార్చుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అత్త అల్లుడు అని ఎందుకన్నారు, భార్యాభర్తలు అని చెప్పలే వాళ్ళను. అత్త అల్లుడు ఉండకూడదు, అత్త కోడలు ఉండకూడదు అన్నారు తప్ప వీళ్ళని ఉండకూడదు అని చెప్పేసి చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళిద్దరు ఉండొచ్చు.
ఉండొచ్చు. ఒకవేళ ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటామమ్మా, దాంపత్య జీవనం అనేది ఉండకూడదు ఈ నెలంతా గూడా వీళ్ళ మధ్యలో అని చెప్పి.
అది శ్రావణ మాసం అమ్మ, అలా ఉండకూడదు అంటే వాళ్ళు వినరు అసలు.
అది ఉండాలా? శ్రావణ మాసంలోనా అది?
ఉండకూడదు అని చెప్పేసి అంటాం మనం, కానీ వాళ్ళ వాళ్ళ భౌతిక పరిస్థితులను బట్టి వాళ్ళు ఉండలేరు అసలు.
హ్మ్. హ్మ్. అవునవును. హ్మ్.
అది
ఓకే. మొత్తానికి పెద్దవాళ్ళు ఏదైనా చెప్తున్నారు అంటే దాని వెనకాల ఎంతో ఉంటుంది ఆంతర్యము.
అంటే పరమార్థం ఉంటుంది తప్పకుండా, ప్రతి విషయం వెనుక పరమార్థం ఉంటుంది.
హ్మ్.
అది.
ధన్యవాదాలమ్మా.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.